దేవునికి మహిమ కలుగును గాక. దేవుని మహాకృపను బట్టి ఈ మార్చి నెల 6, 7 తారీఖుల్లో కర్ణాటక రాష్ట్రంలో కొన్ని ప్రాంతాల్లో దేవుని పని చేయడానికి ప్రభు ఎంతో కృపనిచ్చారు. దైవజనులు ఒలేష్ గారు, పాస్టర్ ఒలేష్ గారు మమ్మల్ని చేర్చుకున్నారు.
Pastor Ulesh.
ఇక్కడ స్థానికంగా వారు పరిచర్య చేస్తూ ఉన్నారు. ఒక మాట వారిని అడుగుదాం. పాస్టర్ గారు, ఎలా అనిపించింది ఈ 2 దినాలు?
Pastor,
prayers అవి బాగా జరిగినాయా? మీ స్పందన, సంఘం స్పందన?
చాలా బాగా జరిగింది అయ్యగారు. దేవుని కృప వల్ల నిజంగా చాలా బాగా జరిగింది.
దగ్గర అందరూ దీవించబడ్డారా సంఘస్థులందరూ?
ఖచ్చితంగా దీవించబడ్డారు పాస్టర్ గారు, దేవుని వాక్యం వలన.
మీకు ఎట్లా అనిపించిందండి?
బాగా జరిగింది.
బాగా జరిగిందా? దీవించబడ్డారు.
దేవుడు కూడా మాతో మాట్లాడాడు.
సో చాలా బలమైన వాక్యం ద్వారా ప్రభు ఇక్కడున్న సంఘంలో ఉన్న వారిని దర్శించడం జరిగింది. ప్రభు వాళ్ళ హృదయాల్లో కూడా ఎంతో భారం పెట్టారు. మనకున్న భారం లేక దర్శనం, ప్రార్థన ఒకటే. భారతదేశంలో ప్రతి సంఘము ఉజ్జీవింపబడాలి, ప్రతి గ్రామానికి సువార్త ప్రకటింపబడాలి. మరి ముఖ్యంగా యవన ప్రాయములు ఉన్న అనేక మంది యవన తరం, ఈ యవన తరం అంతా కూడా దేవుని కొరకు లేవనెత్తబడాలి. అదే భారం, అదే దర్శనం. ప్రార్థించండి. ఈ కర్ణాటక రాష్ట్రంలో కూడా విస్తారంగా పరిచర్య జరగాలి. పాస్టర్ గారి కొరకు ప్రార్థించండి. ఇక్కడ ఒక మంచి మందిరం కట్టబడాలి. ఇది చాలా పెద్ద ఊరిది. ఏ ఊరండి ఇది?
పోతున్నాడు.
పోతునాల. పోతునాల అని ఒక పెద్ద ఊరిది. అయితే ఈ ఊర్లో RCM church ఒకటి ఉంది, తర్వాత ఇది ఒకటి. ఏమండి, మనకు ఆంధ్ర తెలంగాణలో ఒక చిన్న ఊరుంటే 10-15 చర్చిలు ఉంటాయి. అది చాలా పెద్ద ఊరు, ఒకటే చర్చి ఉంది. రక్షణ పొందవలసిన వారు వేల లక్షల సంఖ్యలో చాలామంది ఉన్నారు. సో కర్ణాటక రాష్ట్రానికి మీ ప్రార్థన అవసరం ఉంది. దయతో ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా భారంతో ప్రార్థించమని ప్రభు పేరిట తెలియపరుస్తున్నాను. ప్రభు మిమ్మల్ని అందరినీ కూడా దీవించును గాక. ఆమేన్.